భారత రాజకీయాల్లో బీహార్ ఎప్పుడూ ఒక ప్రత్యేక స్థానాన్ని కలిగి ఉంటుంది. ఆ రాష్ట్రంలో ఇప్పుడు మరో చారిత్రక ఘట్టం ఆవిష్కృతం కాబోతుంది. జేడీయూ అధినేత నితీష్ కుమార్ మరోసారి బీహార్ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడానికి రంగం సిద్ధమైంది. ఇది కేవలం ఒక ప్రమాణ స్వీకారం కాదు, ఆయన ముఖ్యమంత్రిగా పదోసారి బాధ్యతలు చేపట్టనుండటం దేశ రాజకీయాల్లోనే ఒక అరుదైన రికార్డ్. బుధవారం (నవంబర్ 19) పాట్నాలో జరిగిన ఎన్డీఏ శాసనసభ పక్ష సమావేశంలో కూటమిలోని 202 మంది ఎమ్మెల్యేలు ఏకగ్రీవంగా నితీష్‌ను తమ నాయకుడిగా ఎన్నుకున్నారు. ఈ ఏకగ్రీవ తీర్మానం కూటమిలో నితీష్‌పై ఉన్న అచంచలమైన నమ్మకాన్ని, ఆయన నాయకత్వ పటిమను మరోసారి రుజువు చేసింది.
कि हमरा नेताजी से केहू कोनो विशेष ना होई, आ नेता केहू केतनो होई बाकी नीतीश ना हो।
ఎన్డీఏ శాసనసభ పక్ష నాయకుడిగా ఎన్నికైన తర్వాత నితీష్ కుమార్ గవర్నర్ ఆరిఫ్ మొహమ్మద్ ఖాన్ను కలిసి ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి అధికారికంగా ఆహ్వానించాల్సిందిగా కోరారు. ఇక గురువారం ఉదయం 11:30 పాట్నాలోని చారిత్రక గాంధీ మైదానం ఈ అపురూప ఘట్టానికి వేదిక కానుంది. ఇక్కడే నితీష్ సీఎంగా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. సెరమనీకి దేశంలోని అత్యున్నత రాజకీయ ప్రముఖులు హాజరు కానున్నారు. గౌరవనీయులైన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, కేంద్ర హోంమంత్రి అమిత్ షా, అలాగే ఎన్డీఏ కూటమిలోని ఇతర ముఖ్యమంత్రులు, మిత్రపక్షాల అధినేతలు ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి విచ్చేస్తారు. 75 ఏళ్ల నితీష్ కుమార్ దశాబ్దాలుగా బీహార్ రాజకీయాలను ప్రభావితం చేస్తూ తన అనుభవం, పరిపాలన దక్షతతో మరోసారి ముఖ్యమంత్రి పీఠాన్ని అధిరోహించనున్నారు. ఈ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి సాధించిన విజయం కేవలం అంకెలు మాత్రమే కాదు, బీహార్ ప్రజల ఆకాంక్షలకు అద్దం పడుతుంది. మొత్తం 243 అసెంబ్లీ స్థానాలకు గాను ఎన్డీఏ ఏకంగా 202 స్థానాలను కైవసం చేసుకుని అద్భుతమైన మెజారిటీని సాధించింది. బీజేపీ 89 సీట్లతో కూటమిలో అతిపెద్ద పార్టీగా అవతరించగా, జేడీయూ 85 సీట్లతో తన బలాన్ని నిరూపించుకుంది. ఎల్జేపీ, హెచ్ఎంఎం, ఆర్ఎల్ఎం వంటి మిత్రపక్షాలు కూడా తమ వంతు సీట్లను సాధించి కూటమి విజయానికి దోహదపడ్డాయి. ఈ ఘన విజయం నితీష్ కుమార్ నాయకత్వంలో స్థిరమైన, అభివృద్ధి ఆధారిత పాలనను బీహార్ ప్రజలు కోరుకుంటున్నారని స్పష్టం చేస్తోంది.
मैं नीतीश कुमार सत्यनिष्ठा से प्रतिज्ञान करता हूं कि मैं विधि द्वारा स्थापित भारत के संविधान के प्रति सच्ची श्रद्धा और निष्ठा रखूंगा।